హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్. ఈరోజు అయితే ఇంకొక కొత్త రెసిపీతో వచ్చానండి. నేనైతే దివ్యప్రసాద్ని. ఈరోజు అయితే దొండకాయలు కోసుకున్నాం కదా, మనం వీడియో చూపించాను కదా, ఆ దొండకాయలతో ఈరోజు గుత్తి దొండకాయ కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు, ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఇవైతే వేయించి పెట్టుకున్న పల్లీలండి. ఇవైతే వెల్లుల్లి, ధనియాలు ఒక స్పూన్ అండి, ఒక టేబుల్ స్పూను, ఒక ఇంచ్ అల్లం అండి, 1 ఇంచ్ అల్లం, నువ్వులండి అది కూడా ఫ్రై చేసి పెట్టుకున్న, డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న, జీలకర్ర, 4 లవంగాలండి, ఒక చిన్న చెక్క ముక్క అండి, అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. కొంచెం పెద్దగా కట్ చేసుకుని ఇవన్నీ మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. అవంతా ఒకసారి పేస్ట్ అయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం మనకు కావలసినంత టేస్ట్కి కూరకి సరిపడగా వేసేసుకుని మిక్సీ పెట్టుకోవాలండి. ఇవి చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే కర్రీలోకి అండి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. దానిలో ఈ స్పైసెస్ అయితే అన్నీ వేసుకుందామండి. చూడండి, ఓన్లీ ఇవి డ్రై ఇంగ్రీడియంట్స్ అంతే వేసుకోవాలండి. ఫస్ట్ ఇవంతా బాగా మిక్సీ చేసుకోవాలండి పౌడర్ లాగా. అప్పుడు ఆనియన్స్, చిల్లీ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా పౌడర్ అయింది కదా. నేనైతే ఇందాక మీకు అవిసె గింజలు చెప్పడం మర్చిపోయానండి. అవిసె గింజలు అండి అంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవి హెల్దీ వేలో చేసుకుంటాం కదండి మనం ఇంట్లో వీలైనంత వరకు. చూడండి, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నాం. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనం వేసుకున్నాం కదా ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే నేనైతే 2 వేసుకున్నానండి. మీరైతే మీ కారంకి తగినట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం కూడా వేసుకుందాం. చూడండి, ఇదైతే మెత్తగా అవ్వింది. ఇప్పుడైతే సాల్ట్ మనకు కావాల్సినంత అండి, కావాలంటే కూరలో కూడా చూసుకుని వేసుకోవచ్చు. కొంచెం కారం అండి, మసాలాలన్నీ ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం కారం తక్కువే పడుతుంది. ఇప్పుడైతే మెత్తగా పేస్ట్లో చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే పేస్ట్ రెడీ అయింది కదా, ఎంత బాగా వచ్చింది చూడండి టెక్స్చర్ అంతా. ఈ మసాలా పేస్ట్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుని ఇప్పుడు దొండకాయలు అయితే కట్ చేసుకుందామండి. ఇంకా చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే గుత్తి దొండకాయ, గుత్తి వంకాయ లాగా అలా కట్ చేసుకోవాలండి. 4 స్లిట్స్ చేసుకోవాలి. చూడండి, నీట్గా వాష్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుందండి. మసాలా అంతా ఫ్రై అవ్వాలి కదా, లేదంటే పచ్చివాసన వస్తుందండి.
చూడండి, ఇప్పుడైతే ఆయిల్ కాగిందండి. నేనైతే కొన్ని మెంతులు వేసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదండి. అంటే నేను ప్రతి కర్రీలోని ఆల్మోస్ట్ వేసుకుంటానండి, నాన్ వెజ్లో తప్ప. ఎందుకంటే హెల్దీ కదండి. షుగర్ లెవెల్స్ హైస్ ఎవరికైనా సరే స్పైక్ అవ్వకుండా, అంటే మీకు షుగర్ ఉందా అని అడుగుతారేమో, లేదండి షుగర్ లేదు, అంటే ముందు జాగ్రత్త కోసం అండి. ఎవరైనా వేసుకోవచ్చండి మెంతులు, వాళ్ళే వేసుకోవాలి, షుగర్ పేషెంట్సే వేసుకోవాలి అని ఏం లేదండి. నేను ప్రతి కూరలోనే యాడ్ చేస్తాను, హెల్త్కి మంచిది కదా, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి మెంతుల్లో. మెంతులు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాం. ఇవైతే ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మన మసాలా దొండకాయలు ఇవన్నీ ఫ్రై అయ్యేసరికి టైం పడుతుంది కదా, ఆలోపు ఇవి కూడా మగ్గిపోతాయండి. ఇవైతే కొంచెం పసుపు వేసుకుందాం. మనం ఇందాక మసాలాలో పసుపు వేసుకోలేదు కదా, అందుకే ఇప్పుడు వేసుకోవచ్చండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకున్న దొండకాయలు అయితే వేసేసుకుందాం. వీటికి ఈ దొండకాయ గుత్తి దొండకాయ కర్రీకి అయితేనండి రెండు రకాలుగా చేసుకుంటారు. ఇందులో స్టఫ్ కూడా పెట్టుకోవచ్చండి. నాకైతే స్టఫ్ పెట్టుకుంటే లోపలికి అంత అలా కుక్ అయినట్టు ఏం అనిపించదండి. సో నేనైతే ఆయిల్లోనే ఫస్ట్ అయితే ఫ్రై చేసుకుంటాను కొంచెం ఇలాగా. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం లేతగానే ఉండాలండి, ముదిరి ఉండకూడదండి, లావుగా అవ్వకూడదు దొండకాయలు. సన్నగా ఉన్నాయి లేతగా ఉన్నాయి అయితేనే బాగుంటుందండి ఈ కర్రీకి. బాగా మిక్స్ చేసుకుందాం. చూద్దామండి ఇప్పుడు. చూడండి, ఇప్పుడైతే మగ్గిందండి దొండకాయలు అయితే బాగా మగ్గాయి. కొంచెం వాడినట్టు అవుతాయండి, నాకు తెలుస్తుంది. చూడండి, కొంచెం లైట్గా వాడినాయి కదా, మనకు ఫ్రై అయినాయి అని తెలుస్తుందండి. ఇప్పుడైతే మనం మసాలా వేసుకుందాం. ఇందాక మనం మిక్సీ చేసుకుని పెట్టుకున్నాం కదా మసాలా అంతా పేస్ట్ వేసేసుకుందామండి. ఈ కర్రీకి అది సరిపోతుంది.
అయితే బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఈ మసాలాలో నుంచి ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు, పచ్చి వాసన అంతా పోయే వరకు మగ్గబెట్టుకోవాలండి. ఇంకా కారం అవి ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వేసుకున్నాం కదా. ఒకసారి మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకుందాం. ఇప్పుడైతే చూద్దామండి. స్మెల్ అయితే బాగా వస్తుంది. ఆయిల్ అంతా కూడా బయటకు వస్తుందండి మసాలా నుంచి. ఇప్పుడైతే మనం కొంచెం చింతపండు అయితే వేసుకుందామండి. ఒక టీ స్పూన్ ఉంటుంది ఇది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడైతే ఇందాక మసాలా పెట్టుకున్నాం కదండి, వాటర్ అదైతే ఆ మిక్సీ జార్లో వాటర్ వేసుకున్నానండి నేను, అదైతే వేసుకున్నాను. దొండకాయలు మగ్గే వరకు సిమ్ టు మీడియం పెట్టుకుని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం కూర చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. మనకి ఇలా గ్రేవీలో ఎక్కువ లిక్విడీగా కావాలంటే ఇలా కూడా ఆఫ్ చేసుకోవచ్చండి. అంటే ఇంకా బాయిల్ అయిపోయినాయండి దొండకాయలు, అండ్ కర్రీ కూడా అయిపోయింది. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. నేనైతే టేస్ట్ కూడా చూసాను, సాల్ట్ అన్నీ సరిపోయినాయండి నేను వేసిన క్వాంటిటీ అంతా. అంతే అండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.